పశ్యత్ పరమం గుహాయత్యత్ర విశ్వం భవత్యేకారూపం ఇదం పృశ్నైరసమజ్జాయమానాः స్వర్విదో అభ్యానోషత ప్రాహ యదత్వో చేదమృతస్య విద్వాంగం భర్గో ధామ పరమం గుహాయత్ త్రీణి పదాని నిహితా గుహాశ్రయస్తాని వేద సవిదుష్పితాసాత్.
ఇతి ప్రాణతః నిమిషత ఇతి నిమిషతః దివ్యేతి మహీత్వా ఇద్రాధా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదః ద్విపద ఇతి ద్విపదః చతుష్పద ఇతి చతుః కస్మై దేవాయ హవిషా దేవేతి విధేయ సముద్రం.
జ్యేష్ఠానాం జ్యేష్ఠానామింద్ర ఇంద్రో జ్యేష్ఠానాం మిత్రో మిత్రో జ్యేష్ఠానామింద్ర ఇంద్రో జ్యేష్ఠానాం మిత్రః జ్యేష్ఠానాం మిత్రో మిత్రో జ్యేష్ఠానాం జ్యేష్ఠానాం మిత్ర సత్యానాం
భాగం బ్రాహ్మణానాం బ్రాహ్మణానామస్మాకమస్మాకం బ్రాహ్మణానాగో రాజా రాజా అస్మాకమస్మాకం బ్రాహ్మణానాగో రాజా.
బ్రాహ్మణానాగో రాజా రాజా బ్రాహ్మణానాం బ్రాహ్మణానాగో రాజా ప్రతి ప్రతి రాజా బ్రాహ్మణానాం బ్రాహ్మణానాగో రాజా ప్రతి
రాజా ప్రతి ప్రతి రాజా రాజా ప్రతిత్యత్య ప్రతి రాజా రాజా ప్రతిత్యతే
ప్రతిత్యత్య ప్రతి ప్రతిత్యన్నామనామత్యం ప్రతి ప్రతిత్యన్నామ.
సుఖం, ఆత్మానందం. దాన్ని చెప్పడం కోసం కూడా ఇంకో మాట, ఈ వేదస్య బ్రహ్మణ బ్రహ్మణోహి నిష్ఠా అహం అనే దగ్గర బ్రహ్మ యొక్క అంటే వేదము యొక్క పరమ తాత్పర్యం ఏది అంటే ఈ నాలుగు చెప్పారు. అమృతము అవ్యయము అయిన వేదమునకు శాశ్వతమైన ధర్మము, ఆత్యంతికమైన సుఖము, వీటికి కారణమైనది వేదం. ఈ గ్రామానికి రావటం, నేదునూరు చాలా పవిత్రమైన ప్రాచీనమైన గ్రామం. ఇక్కడ అనేక రకాలైన వేదాలు, యజ్ఞాలు వీటన్నిటికీ స్థానంగా ఉంది. ఈ కార్యక్రమం ఇక్కడ జరగటం చాలా సంతోషకరమైన విషయం. ఈ అవకాశం ఇచ్చినందుకు శాస్త్రి గారి కుటుంబ సభ్యులకి, ఈ పరిషత్ కార్యనిర్వాహక వర్గానికి కూడా పరిపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ చెన్నమల్లేశ్వర స్వామి అనుగ్రహం మనందరి మీద ప్రసరించాలని, ఈ సభ ఉత్తరోత్తర అభివృద్ధిగా జరగాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. ధన్యుడిగా భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శ్రీ బ్రహ్మశ్రీ లంక వెంకటరమణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో కనకదుర్గ ఉమా చెన్నమల్లేశ్వర వేదశాస్త్ర విద్వత్సభ నేదునూరు గ్రామంలో గ్రామ పెద్దల సమక్షంలో ఏర్పాటు చేయబడింది. అప్పుడు శ్రీ గొర్తి శ్రీరామూర్తి గారు, గొర్తి సత్యరామూర్తి గారు అబ్బాయి గారు, నండూరి రామారావు గారు, పారుపూడి వీరశంకర్ గారు, గోసాల జగన్నాథం గారు, ఇటువంటి పెద్దలందరూ కలిసి విరాళాలు వచ్చాయి. నిరుడు ఒక డెబ్బై వేల దాకా విరాళాలు వచ్చాయి. ఈ సంవత్సరం ఒక తొంభై వేల దాకా మాకు విరాళాల రూపంలో వచ్చాయి. మేము జాగ్రత్తగా దీన్ని పెంచుకుని ఆ మూలనిధి కింద మార్చి ఆ ఇంట్రెస్ట్ ఇచ్చి, మాది కూడా గతంలో మాకు చెప్పుకోవడానికి సిగ్గుగా ఉండేది. ధనబడికి నూట యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళం, మాకు చిన్నతనంగా ఉండేది. ఈ సంవత్సరం కొద్దిగా పెంచుకున్నాం. నెక్స్ట్ ఇయర్ కి మరికొంత పరిపుష్టి చేసుకుని, ఆర్థిక పరిపుష్టి చేసుకుని ఘన పండితులకి సత్కారం ఘనంగా చేయాలని మేము కోరుకుంటున్నాం. వేద విద్యలో ప్రోత్సాహంలో భాగంగా విరాళాలు నెక్స్ట్ టైం కూడా మా ఉద్యోగస్తుల తరపు నుంచి, మా గ్రామస్తుల తరపు నుంచి విరాళాలు సేకరించి నిధులు పెంచుకుని ఆ వచ్చి ఇంట్రెస్ట్ ని అసలు కదుపుకుంటే, అసలు కదుపుకోవడం వల్ల మా పరిస్థితి. నాగ శ్రీరామావధాని గారు, గుళ్ళపల్లి నాగ శ్రీరామావధాని గారు, గుళ్ళపల్లి వ్యాఘ్రేశ్వరావధాని గారు, గుళ్ళపల్లి శ్రీరామచంద్రమూర్తి అవధాని గారు, గుళ్ళపల్లి శ్రీరామచంద్రమూర్తి అవధాని గారు, కర్రా భాస్కర్ అవధాని గారు.
భాస్కరరావు గారు.
ఆయన ఇలా బండి.
ఆ బాబు యాక్సిడెంట్ అయిందని కాలు విరిగిపోయింది, హాస్పిటల్లో ఉన్నారు.
కర్రా భాస్కరరావు గారు.
కాగా భాస్కరరావు గారు ఇచ్చే సంతకం పెట్టారు.
ఎవరికి ఎవరికి?
మరి.